Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే మనం సింపుల్గా మజ్జిగ చేసుకోవడం ఎలా అనేది చూపిస్తాను అనమాట. మజ్జిగ కవ్వం పని లేదు, మిక్సీ తోటి పని లేకుండా. కొంతమంది ఏంటంటే మిక్సీ జార్లో వేసి పెరుగు మజ్జిగ చేస్తూ ఉంటారు. దాంతో అవసరం లేదు, కవ్వంతో అవసరం లేదు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను అనమాట సింపుల్గా. ఎట్లా నాన్న? ఫస్ట్ పెరుగు మీద మేగడ పక్కకు నెట్టేసుకుందాము. ఇదిగోనండి, బాగా మొత్తం ఇట్లా అనుకుంటే గెంటతోటి మొత్తం పక్కకు వచ్చేసింది. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలన్నమాట. ఈ డబ్బాలో వేసుకుందాము ఒక 2 గంటలు పెరుగు. ఇదిగోనండి, 2 గంటలు పెరుగు వేసుకున్నాను డబ్బాలో. చిన్న డబ్బాలలోనే వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని గట్టిగా పెట్టుకోవాలి మూత. అంటే లూజ్గా పెట్టుకుంటే దీని సైడ్ నుంచి వచ్చేసిద్ది అనమాట. టైట్గా పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇలా షేక్ చేయాలన్నమాట. ఒక నిమిషం సరిపోయిద్ది. ఇట్లా అనాలండి, మెత్తగా అయిపోయింది అనమాట. మనము మజ్జిగ కవంతో చేసిన దానికంటే ఇలా బాగా వస్తాయి మజ్జిగ, నూకలు నూకలు లేకుండా. ఇప్పుడు చూపించేస్తాను. మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాము. ఇదిగోనండి, మజ్జిగ రెడీ అయిపోయినాయి, నీట్గా వచ్చేసినాయి. కనీసం నూక కూడా ఉండదు, బాగా వస్తాయి. ఇలా చేసుకొని తాగుతున్నాను నేను, ఈ మధ్య అలవాటు చేసుకున్నాను మజ్జిగ. ఇప్పుడు సాల్ట్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగేసేయడం అనమాట మజ్జిగ. ఇదిగోనండి, మజ్జిగ పోస్తున్నాను. ఇదిగోనండి, నీట్గా వచ్చేసినాయి మజ్జిగ చూడండి, తొక్కలు లేకుండా మేగలు లేకుండా. మీరు కూడా ఇలానే చేసుకోండి మజ్జిగ. సింపుల్గా మనం అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు అనమాట. ఒక గంట పెరిగేసేసుకుని మజ్జిగ నీట్గా ఉంటాయి. మీరు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.